Sir ఇప్పుడు చెక్ బౌన్స్ కేసులో ఇప్పుడు మీరు ఫేస్ చేస్తున్న ఎలాంటి కేసెస్ ఫేస్ చేస్తున్నారు సార్ ఇప్పుడు? మెజారిటీ ఆఫ్ the cases ఎలాంటివి ఫేస్ చేస్తున్నారు?
నా దగ్గర చాలా వరకు మెజా ఉండే మ్యాక్సిమం కేసెస్ కంప్లైంట్ తరపునే ఉంటాయండి.
హ్మ్.
ఎందుకంటే నేను ఒక నాలుగు కంపెనీలకి తరపున స్టా స్టాండింగ్ కౌన్సిల్గా ఉన్నాను.
హ్మ్.
వాళ్ళ కేసులు చూస్తాను. ప్రైవేట్ కంపెనీలు నాలుగు ఉన్నాయి.
హ్మ్.
ఆ కంపెనీల తరపు నుంచి చేస్తుంటాము. ఆ కంపెనీకి సంబంధించిన ఆ కంపెనీ కూడా అగ్రి బయో మామూలుగా ఎంజాయ్ అగ్రికల్చర్ బయో ప్రొడక్ట్స్ తయారు చేస్తాయి కంపెనీలు.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే డీలర్స్కి ఇస్తారు. ఆ డీలర్స్ తీసుకెళ్ళి ఫార్మర్స్కి అమ్ముతారు.
హ్మ్.
డీలర్స్ మెటీరియల్ తీసుకొని ఫార్మర్స్కి అమ్మేసి డబ్బులు పోగు చేసుకొని వీళ్ళకి డబ్బులు ఇవ్వకుండా ఎగ్గొడుతుంటారు.
ఓకే.
దాంతో అప్పుడు వీళ్ళు వెళ్ళి చెక్ అవి తీసుకొని దాన్ని బట్టి కేసు వేయడం జరుగుతుంది.
హ్మ్.
ఆ కేసులు ఎక్కువ చూస్తున్నాను నేను.
హ్మ్.
ఆ కేసులు చాలా ఎక్కువగా ఉంటాయి చెక్ బౌన్స్కి వచ్చేటప్పటికి. అది కాకుండా జనరల్ పబ్లిక్ కూడా వస్తుంటారు. జనరల్గా వచ్చేవి కూడా ఉన్నాయి. జనరల్ వాటిలో ఎట్లుంటుంది అంటే ముందే చెక్ ఇస్తారు, ముందే promissory note ఇచ్చేస్తారు, అన్ని వాళ్ళు ముందే ఇచ్చేస్తారు, బ్లాంక్ ఇచ్చేస్తారు, ఓన్లీ they just sign చేసి ఇస్తారు.
హ్మ్. ఓకే.
దాన్ని వాళ్ళు ఫిలప్ చేసుకొని లక్ష రూపాయలు ఉంటే నాలుగు లక్షలు రాసి పడేస్తారు.
హ్మ్.
అది ఇబ్బంది అవుతుంది.
అవును.
ఇప్పుడు ఈ మధ్య ఒక కేసు కానీ ఇవ్వాల్సింది ఇరవై వేలు అంటాడు, కేసు వేసింది రెండు లక్షల యాభై వేలు.
రెండు లక్షల యాభై వేలు చాలా ఉంది కదా సార్ డ- డిఫరెన్స్.
డిఫరెన్స్ చాలా ఉంది. ఇప్పుడు ఏంటంటే వడ్డీతో యాభై వేలు ఇచ్చేసి నేను కేసు విత్డ్రా చేసుకుంటాను అతను చెప్తున్నాడు.
హ్మ్.
థర్టీ థౌసండ్ ఎక్స్ట్రా ఇస్తే చేసుకుంటాను.
హ్మ్.
ఇట్లా బ్లాక్మెయిల్ చేయడానికి అంతే.
సార్ ఇప్పుడు ఏదైతే ఇప్పుడు చెక్కులు ఉన్నాయో సార్, ఇప్పుడు కోర్టు నమ్మే పరిస్థితి ఉందా సార్? మనోడు యాభై వేలు ఇస్తే వీడు రెండు లక్షల యాభై వేలు ఇప్పుడు మీరు చెప్పారు కదా, కోర్టులు నమ్మే పరిస్థితి ఉందా సార్ ఇప్పుడు?
కోర్టుకు తెలియదు కదా ఎవరు ఎంత ఇచ్చారనేది.
అవును.
కోర్టు ఇప్పుడు జనరల్గా కోర్టులు కూడా ఎట్లుంటాయండి, మన ఊర్లో ఒక పెద్ద మనిషి దగ్గర పోతాం, పెద్ద మనిషికి ఏం తెలియదు అనుకో, ఇద్దరు చెప్పింది విన్నదాన్ని బట్టే కదా అని డిసైడ్ చేస్తారు.
అవును.
కోర్టు కూడా ఏ ఫ్యాక్ట్ తెలియవు. ఇప్పుడు కో కోర్టులో కూడా కోర్టుకి ఇక్కడ తెలియదు అక్కడ తెలియదు.
అవును.
ఆ చెప్తున్న దాన్ని బట్టి కోర్టుకు అర్థం, దాన్ని అర్థం చేసుకొని కోర్టు జడ్జిమెంట్ ఇస్తారు.
అవును.
కానీ కోర్టు అర్థం చేసుకోవడం కూడా అంత ఈజీ కాదు కదా, లేదు అని చెప్పేటట్టు ఉండదు కదా.
అవును.
నువ్వు ఇక్కడ ఏమవుతుందంటే డబ్బులు ఇవ్వాల్సినోడు లేదనే చెప్తాడు, నీ ఇచ్చేది అసలు ఇచ్చేది లేదంటాడు. డబ్బులు ఇవ్వవలసినోడు అదే అంటాడు, ఇవ్వకూడని వాడు అదే అంటాడు.
హ్మ్.
మొత్తం అమౌంట్ కట్టేసి అయ్యో నాకు కేసు వేసిన బాధపడేవాడు అదే మాట చెప్తాడు, మొత్తం కట్టేసినా అబద్ధం చే తప్పుడు కేసు వేసాడు. అసలు కట్టాల్సిన వాడు కూడా అదే మాట చెప్తాడు, నేను ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కోర్టు ఎలా నమ్మాలి? ఇంకా
అవును.
ఇద్దరు ఒకటే మాట చెప్తున్నారు కదా. ఎవడైనా కట్టవలసిన కట్టే ఏంటంటే కోర్టుకు ఒక విధంగా చెప్పవచ్చు, ఇద్దరు వచ్చి అదే అబద్ధం చెప్తున్నారు.
అవును. సార్ మరి తీర్పు అనేది ఇప్పుడు కోర్టుకి అటు ఇటుకి వస్తే ఏమన్నా వీళ్ళ వీళ్ళకే ప్రాబ్లం కదా సార్ ఇప్పుడు?
ఈ అటు ఇటు అంటే డిపెండ్స్ ఆన్ ఎక్కడున్నా ఎంతున్నా కరెక్ట్ ఉంటే క్రాస్ ఎగ్జామినేషన్లో కొంత బయటపడతారు సార్, తెలుస్తుంది.
ఓకే.
క్రాస్ ఎగ్జామ్ ప్రాపర్గా చేసినప్పుడు అందులో కొంత అర్థమవుతుంది కోర్టుకు కూడా, దాన్ని బట్టి వస్తుంది.
హ్మ్.
ఒకళ్ళు తీర్పు వచ్చి శిక్ష పడితే పై కోర్టుకు పోవడానికి ఉంటుంది.
ఓకే.
పై కోర్టు కంటే కింద కోర్టులో ఏంటంటే అప్ టు సెవెన్ ఇయర్స్ లోపలనే ఇది పడేది, one year two years two years maximum punishment కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇమీడియట్లీ బెయిల్ తీసుకోవడానికి ఉంటుంది లోయర్ కోర్టులో.
హ్మ్. హ్మ్.
శిక్ష పడంగానే తాత్కాలికంగా ఆ శిక్షను ఆపి మాకు బెయిల్ ఇవ్వమని రిక్వెస్ట్ పెట్టుకుంటే, దరఖాస్తు పెట్టుకుంటే అప్పటికప్పుడు ఆ షూరిటీస్ ఫర్నిష్ చేస్తే కానీ ఆ లోయర్ కోర్టు వారు బెయిల్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్.
ఓకే.
బెయిల్ తీసుకొని పైకోర్టుకు అప్పీల్ చేసుకోవాలి విత్ ఇన్ వన్ మంత్ లోపల.
వితిన్ వన్ మంత్‌లో.
తీసుకొని ఆ పైకోర్టులో మళ్ళీ కేసు నడుస్తుంది.
ఓకే.
ఈ చాలా వరకు కొన్ని కాంప్రమైజ్ అవుతుంటాయి సార్. ఎక్కడో తన కాంప్రమైజ్ చేసుకుంటారు, ఈడ కొంత పర్సెంట్ ఈడ కాంప్రమైజ్ చేసుకుంటారు, ఈడ కాని పరిస్థితి అయితే అప్పీల్ లెవెల్లో చాలా వరకు అవుతాయి.
కాంప్రమైజ్ అవుతుంది. హ్మ్. హ్మ్.
ఈ ఎక్కడ కింద డిస్ట్రిక్ట్ కోర్టులో వరకు, డిస్ట్రిక్ట్ కోర్టులో కాకుండా హైకోర్టు దాకా పోయినాయి అంటే ఒక కష్టమే.
హ్మ్.
అది అక్కడ కాంప్రమైజ్ కాంప్రమైజ్ అయితే ఈ లెవెల్లోనే ఎక్కువ అవుతుంటాయి.
ఈ లెవెల్‌లో.
కింద కోర్టులో as well as district court వరకు కూడా అవుతుంటాయి.
హ్మ్. సార్ ఇప్పుడు అడ్వకేట్స్ ఆహ్, మోస్ట్‌లీ కాంప్రమైజ్ అవ్వాలని చూస్తారా? లేకపోతే విన్ అవ్వాలని చూస్తారా సార్? ఇప్పుడు ఇద్దరి వైపు ఆహ్, చూస్తారు కదా సార్. ఒక advocate అనేది అటేం జరిగిందో వాళ్ళకి తెలిసిద్ది. ఇటేం జరిగిందో వీళ్ళకి తెలిసిద్ది. ఈలోపు వీళ్ళిద్దరు కాంప్రమైజ్ అయితే ఇంకా అయిపోదా సార్?
కాంప్రమైజ్ అయితే ఏ advocate అయినా ఇమ్మీడియట్లీ కేసు విత్డ్రా చేసుకోవడానికి సపోర్ట్ చేస్తారు, ఆ ఇబ్బంది ఏమి ఉండదు.
ఓకే. హ్మ్.
కాకపోతే వాస్తవం ఏందనేది ఈ advocate తెలియదు, కోర్టుకు తెలియదు.
హ్మ్.
వాస్తవం advocate ఏమంటాడు, వీళ్ళ క్లయింట్ చెప్పిందే ఈయనకు తెలుస్తుంది, వాళ్ళ క్లయింట్ చెప్పిందే ఆపోజిట్ advocate తెలుస్తుంది. వాస్తవంలోనే ఇద్దరు క్లయింట్కి తెలుస్తుంది, advocate తెలియదు.
హ్మ్. అవును.
ఎందుకంటే వాడు కావాలని నాలుగు అబద్ధాలు advocate చెప్తే మనం అదే నిజం అనుకోవచ్చు కదా.
అవును.
ఇక్కడ ఈ కంప్లైంట్ కూడా అంతే, వాడు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఒకటి ఇవ్వాల్సి లేదని. నాకు చిన్న ఎగ్జాంపుల్ అండి, మీ మాట అంటే కరెక్ట్ గుర్తుంది.
హ్మ్.
ఓ కేసులో పర్టికులర్గా ప్రభాకర్ రెడ్డి అని కీసర ఆయన పేరు, ఒక అబ్బా అతను మీద కేసు వేసిండు.
హ్మ్.
వేస్తే ఆ కేసు ఏమైందని చెప్పి అనవసరంగా వేసారు సార్, ఇట్లా చేశారు, నా మీద మొత్తం డబ్బులు కట్టేశాను అన్నాడు. ఆల్రెడీ ఇంకో రెండు కేసులు వేశారు ఎన్ఐ యాక్ట్, మళ్ళీ కేసు వేశారు నా మీద అంటే, అరే ఇది మరీ అన్యాయం కదా, రెండు వేసినాక మరొకటి వేయడం ఘోరం కదా అని చెప్పి మనం ఏం చేసినామంటే ఈ కేసులో ఆ వేసిన అతన్ని నోటీసు పంపించాం.
హ్మ్.
నీకు అసలు చెక్ వేయని వారు థర్డ్ పార్టీ, అసలు ఇంకోటి చెక్ ఇస్తే ఇంకొక ఆయన వేసిన కేసు, ఆయన ఆల్రెడీ రెండు కేసులు వేసిండు, ఇంకో ఆయన వాళ్ళ బాబు బావమరిది పేరుతో ఇంకో కేసు వేయించాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అని నీకు ఇవ్వాల్సిన వాడు అన్నోన్ పర్సన్, అసలు నువ్వు స్ట్రేంజరు, నువ్వు చీటర్, మొత్తం అంతా కూడా నీకు క్రిమినల్ పీనల్ కూడా అప్లికబుల్ అవుతుంది, నీకు బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్, చీటింగ్ ఇవన్నీ వస్తాయి, నువ్వు నీకు చెక్ వేయాలి స్ట్రేంజర్, నువ్వు ఇట్లాంటివి చేసినావు అని చెప్పి ఒక నోటీస్ పంపినాం.
హ్మ్. హ్మ్.
ఆ కేసు వేసి నడుపు నడుస్తున్న తర్వాత వాళ్ళు బాగా కొట్లాడుతుంటే వేరే ఒకరు వాస్తవంగా డబ్బులు ఇవ్వాలని వాడు నువ్వు ఇట్లా అంటున్నావు అని ఒకరు అన్నారు. నేను ఒకరోజు ఆ క్లయింట్ పిలిచాను, అసలు వాస్తవంగా చెప్పి నువ్వు ఎంత ఇవ్వాలి నువ్వు ఆయనకు అన్నాను.
హ్మ్. హ్మ్.
ఏమైనా ఇచ్చేది అసలు లేదా, ఎంత ఇవ్వాలి కరెక్ట్ ఎంత ఇవ్వాలి చెప్పు అన్నాను. ఎక్కువేషన్ ఎక్కువేషన్ అన్నా కానీ ఎంత ఇవ్వాలి చెప్పాను.
హ్మ్.
పదిహేను లక్షలు తీసుకున్నాను.
హ్మ్.
ఈ పదిహేను లక్షలు ఎట్లా తీసుకున్నా అంటే నీకు లారీలు నడిపినా పెట్రోల్ పోయించుకున్నా, డీజిల్ పోయించుకున్నా, అప్పులు తీసుకున్నా, అన్ని కలిపి పదిహేను లక్షలు అయిందని. పదిహేను లక్షలు పద్దెనిమిది లక్షలు ఏదో అన్నాడు అయిందని.
హ్మ్.
అయితే ఇప్పుడు ఎంత కేసు వేసిండు ఆయన అంటే ఇరవై ఐదు లక్షలు వేసినాను, ఇరవై ఐదు లక్షలు వేసినాను.
ఇరవై ఐదు లక్షలు. హ్మ్.
ఎన్నాళ్ళు అయింది అంటే దగ్గరగా ఐదేళ్ళు అవుతున్నాను.
హ్మ్.
ఐదేళ్ళకి ఇరవై ఐదు లక్షలు డబ్బులు వేసుకుని యాభై లక్షలు కదా, మరి ఇరవై ఐదు లక్షలు ఇరవై ఐదు లక్షలు పెద్ద అన్యాయం ఏం కాదు కదా.
హ్మ్.
నువ్వు ఎంత రూపాయి ఎంత వడ్డీకి ఇస్తా అని చెప్పినా మూడు మూడు రూపాయల వడ్డీలకే చూసుకున్నా కూడా ఎప్పుడో అంతవరకు వచ్చేస్తుంది కదా, నువ్వు న్యాయంగానే ఇవ్వాలి కదా అతనికి.
హ్మ్.
పోనీ ఇరవై కాదు ఇరవై ఇస్తానని బతిమలకు చెప్పుకోవాలి కానీ ఇలా కేసు చేయడం వల్ల కరెక్ట్ కాదు కదా, ఒకసారి వెళ్ళి ఆయనతో మాట్లాడు అని చెప్పి నేను.
అంతే. హ్మ్.
వీడికి ఏంటంటే నా దగ్గరకు వచ్చి కాంప్రమైజ్ అంటాడు ఏంది, ఈయన కేసు కొట్లాడమంటే కాంప్రమైజ్ అని చెప్తున్నాడు అనేది ఆయన ఇంటెన్షన్.
హ్మ్.
బట్ నాకేమనిపిస్తుంది జెన్యున్ కేసు మీద మనం అన్యాయం చేయడం కరెక్ట్ కాదు కానీ నాకు ఆలోచన.
కాదు. హ్మ్.
సో వాస్తవాలు మనం తెలిసినప్పుడు కూడా అట్లా చేయడం కరెక్ట్ కాదని గట్టిగా చేసి ఇబ్బంది ఆయన చెప్పిన, ఇట్లా నువ్వు పోయి మాట్లాడతావా లేకుంటే నేను నా కేసు అక్కరే నువ్వు అప్లికేషన్ అయితే ఎవరిని చూసుకోపని చెయ్యను, ఇట్లాగే నువ్వు తప్పుగా చెప్పి నాకు ఇచ్చేసినావు కానీ కరెక్ట్గా న్యాయంగా వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి నువ్వు ఇచ్చేయను రైట్ అని చెప్పి లాస్ట్కి అతను ఒప్పుకొని ఒకరోజు ఇంటికి పోయి మాట్లాడి కాంప్రమైజ్ అమౌంట్ పే చేయడం జరిగింది.
హ్మ్. ఓకే.
తర్వాత ఇరవై నాలుగు లక్షలకి ఏదో ఒప్పుకున్నాడు. ఒప్పుకుంటే పోనీ వీడికి లేదా అంటే ఆ పర్సన్ ఎవరు అంటే నాకు ఎట్లా తెలిసిందంటే ఈ ప్రభాకర్ రెడ్డి అనే పెట్రోల్ బంక్ యజమాని వేరే ఎంతో అన్నాడు. ఆయన వచ్చి నాతో అన్నాడు, నాకాడ డబ్బులు ఇవ్వాలా, వాడికి చక్రిపురంలో ఇల్లు ఉంటుంది, అంకిరెడ్డిపల్లి ఐదు ఎకరాల భూమి ఉంటుంది, వాడి భార్య మీద గోల్డ్ ఉంటుంది, నేనేమో రోడ్డు మీద ఉంటాను, నాకేమో ఎగ్గొట్టాలని చూస్తుండు, ఈయన ఆయనకు సపోర్ట్ చేస్తుండు అనేది అన్నాడు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఆయన వచ్చి నాతో ఇట్లా తెలిసిన దారా అంటే అప్పుడు నేను అడిగిన, అడిగితే వాస్తవంగా చెప్పి నిజమే కదా, నీకు అన్ని ఇల్లు బాగుండాలి, పొలం బాగుండాలి, వాడు మాత్రం మునగాలను దట్ నువ్వేం చేస్తావు ఇచ్చేపో అంటే అప్పుడు కొన్నాళ్ళు తిరిగి తిరిగి లాస్ట్ కాంప్రమైజ్ అయిపోయింది.
అవును. హ్మ్. <chuckles>
అమౌంట్ సెటిల్ చేసి క్లోజ్ చేయించేసాను.
కాంప్రమైజ్. ఎంత సెటిల్ అయింది సార్? ఇరవై లక్షలా?
ఇరవై నాలుగు లక్షలు సెటిల్ అయింది.
ఇరవై నాలుగు లక్షలు సెటిల్ అయింది.
సెటిల్ అయింది పద్దెనిమిది లక్షలు ఇరవై నాలుగు లక్షలు అంటే ఆల్మోస్ట్ ఒక ఆరు లక్షలు ఎక్కువ ఇచ్చినట్టు, కానీ ఐదు సంవత్సరాల పైన టైం అయింది కదా సార్.
ఓకే. మంచి స్ అవును.
ఐదు అది ఎక్కడన్నా భూమి కొని పెట్టుకుని ఆయన కోటి రూపాయలకి వెళ్ళిపోతుంది
అవును. సో, సార్ ఇప్పుడు ఇదే చెక్ బౌన్స్ కేస్‌లో మనం మాట్లాడుకున్నట్లే బండ్ల గణేష్ గారి మీద కొన్ని చెక్ బౌన్స్‌లు ఉన్నాయంట కదా సార్. అది అది కే ఎలా సార్ అది? ఎవరు ఆహ్, బండ్ల గణేష్ గారు చెక్ ఇచ్చారని కొంతమంది కేసేసారు. కానీ అది బౌన్స్ అయిందంటారు. అది కోర్ట్‌లో నడుస్తుంది. సో, అసలు ఏంటి సార్ అక్కడ దాని దాని గురించి ఒకసారి చెప్తారా మీకు తెలిసినంత వరకు?
సార్. చెక్ బౌండ్ కేసులో చెక్ ఇచ్చారు, అప్పటికి అవసరానికి అమౌంట్ తీసుకున్నారు, దానికి సంబంధించి సపోర్ట్గా promissory note కూడా ఇస్తారు.
హ్మ్.
తీసుకున్నప్పుడు బండ్ల గణేష్ గారు అయినా సరే చెక్ బౌండ్ కేసులో తప్పనిసరి దానికి శిక్ష ఉంటుంది, రెండు సంవత్సరాలు శిక్ష వేయచ్చు, వేసే అవకాశం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ ఫ్యాక్ట్స్ ఆఫ్ the కేసుని బట్టి కూడా ఉంటుంది. సో తీసుకున్నప్పుడు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ సాక్ష్యంలు ఏం చెప్తారు, వారి క్లాసులు ఏం చెప్తారు, ఇవన్నీ డిపెండ్స్ ఆన్ క్లాస్ని బట్టే కేసు డిసైడ్ అవుతుంది సార్.
హ్మ్.
మెయిన్ క్రాస్ ఎగ్జామినేషన్ మీదనే డిపెండ్ అవుతుంది.
ఓకే.
వాళ్ళ కనుక ఆయన డిపోజిషన్ కరెక్ట్ ఉంటే బండ్ల గణేష్ ఆయన ఎవిడెన్స్ పెట్టకపోవచ్చు, కానీ ఎవరైతే అపోజిట్ కంప్లైంట్ ఎవరైతే చేశారో వేసినైనా క్రాస్లో కరెక్ట్ చెప్పగలిగినప్పుడు కోర్టు కరెక్ట్ అర్థమైతే ఆ విషయం కరెక్ట్ నిజాలు చెప్పగలిగినప్పుడు వస్తుంది.
హ్మ్. సార్ ఇప్పుడు దీనికి శిక్షలు ఎలా ఉంటాయి సార్? ఇప్పుడు జైలు శిక్ష అదొక్కటేనా? లేకపోతే మనీ రే మనీని కూడా రిటర్న్ వచ్చే అవకాశాలున్నాయా?
చెక్ బాండ్స్ కేసులో తప్పనిసరి ఇంతకుముందు త్రీ ఫిఫ్టీ సెవెన్, ఇప్పుడు మళ్ళీ కొత్త యాక్ట్ ప్రకారం మారింది.
బీఎన్ఎస్.
కంపల్సరీ బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ ప్రకారం కూడా double the cheque amount compensation ఏమో డబుల్ the cheque amount వేస్తారు.
హ్మ్.
తర్వాత ఫస్ట్ టైం శిక్ష వేస్తారు, ఆరు నెలలు వన్ ఇయర్ టూ ఇయర్స్ అది వేస్తారు.
హ్మ్.
వేస్తూ దాంతోపాటు ఇది fine amount compensation double the cheque amount pay చేయాలి.
ఓకే.
In case double the cheque amount pay చేయకపోతే ఇంకో రెండు నెలలు, నెల మూడు నెలలు అటు ఇంక్రీజ్ చేస్తారు, జైలు శిక్ష పెంచడం.
హ్మ్.
వన్ జనరల్గా ఏం చేస్తారంటే ఎవరు కూడా ఈ కాంపన్సేషన్ గురించి ఆలోచించరు. ఎందుకంటే జైలు శిక్ష పడ్డ తర్వాత శిక్ష మూడు నెలలు తప్పించుకోవడం కోసం అమౌంట్ కట్టాడు కదా. అమౌంట్ కట్టాలంటే చెక్కు డబుల్ అమౌంట్ ఎట్లా కడతాడు వాడు?
అవును. కట్టలేడు.
సింగిల్ అమౌంట్ కట్టలేని పరిస్థితిలోనే శిక్ష దాకా వచ్చింది.
అవును.
ఇంకా డబుల్ అమౌంట్ కట్టే పరిస్థితి ఉండదు.
హ్మ్.
ఇంకా అప్పటికి ఏం చేస్తారంటే పై కోర్టు పోయి అప్పీల్ చేసుకుంటే అప్పీల్ కోర్టులో ట్వంటీ పర్సెంట్ డిపాజిట్ చేయమంటారు చెక్ అమౌంట్లో మినిమం ట్వంటీ పర్సెంట్ డిపాజిట్ చేయమంటే డిస్క్రిప్షన్ ఆఫ్ the court, ఎక్కువ కూడా చెప్పొచ్చు తక్కువ కూడా, ట్వంటీ అయితే చెప్తారు చెప్తారు.
హ్మ్. మినిమమ్ ట్వంటీ అయితే ఎవరైనా చెప్తారు. ఓకే.
సో ఆ విధంగా twenty percent deposit twenty percent deposit కింద కోర్టులో డిపాజిట్ చేస్తే డిస్ట్రిక్ట్ కోర్టులో కూడా బెయిల్ ఇస్తారు అప్పుడు.
ఓకే.
అది కేసు నడిచే వరకు. అక్కడ కేసు మళ్ళీ కూడా ప్రూవ్ అయిందనుకో అయితే కనుక ఆడ మాత్రం కంపల్సరీ జైలుకి పంపిస్తారు, కంపల్సరీ అప్పుడు పోవాల్సి వస్తుంది,
కేసు నడిచి జైలు పంపిస్తారు. సార్ ఇప్పుడు మా క్వెషన్ ఏంటంటే ఇప్పుడు చెక్ బ చెక్ బౌన్స్‌లో వాళ్ళు జైలుకే బెయిల్ తీసుకోవాల్సింది.
జైలుకి పోయి బెయిల్ తీసుకోవాల్సి వస్తుంది.
సో, ఇప్పుడు ఆహ్, చెక్ రాస్తారు సార్. చెక్ రాసింది వాస్తవమే. వాళ్ళిచ్చింది వాస్తవమే. అదెందుకు వెంటనే శిక్ష ఎందుకు పడదు? అది ఎందుకు లాంగ్ టైమ్ ప్రాసెస్ అవుతది సార్?
దీనికి ఒకటే కారణం సార్, ప్రధానంగా ఏంటంటే నెంబర్ ఆఫ్ కోర్ట్స్ లేకపోవడం, ఈ ఉన్న కోర్ట్స్ మీద ప్రెషర్ ఎక్కువ ఉండడం, ఎక్కువ హెవీ కోర్ట్స్ అయిపోవడం.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇప్పుడు ఏ కోర్టు తీసుకున్నా మన తెలంగాణలో కాదు ఎక్కడ ఇండియాలో ఎక్కడ చూసినా ఆల్మోస్ట్ కోర్టులలో, ఇక్కడ మా దగ్గర మల్కాజ్గిరిలో తీసుకున్నాడు ఒక కోర్టుకు మినిమం మూడు వేల నుంచి మూడు వేల ఎనిమిది వందల కేసులు ఉంటాయి.
హ్మ్.
అంటే మన చట్ట ప్రకారం ఐదు వందల కేసులు ఉంటే ఒక కోర్టు పెట్టాలి. కానీ మూడు వేల మూడు వేల ఎనిమిది వందల కేసులు ఉంటే ఒక జడ్జి ఉంటే, ఒక జడ్జి గారు ఉంటే వాళ్ళు ఎంతకని పని చేయగలుగుతారు?
హ్మ్. అవును.
వన్ ఇయర్ డిస్పోజ్ కావాలంటే ఐదు వందల ఐదు వందల కేసులకు ఒక జడ్జిని పెట్టమనండి, ఒక కోర్టు పెట్టమనండి, డెఫినెట్లీగా ఫాస్ట్గా డిస్పోజ్ అవుతాయి.
హ్మ్. ఓకే.
మళ్ళీ చట్టంలో ఏముంటుంది, ఎన్ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్ యాక్ట్లో విత్ ఇన్ సిక్స్ మంత్స్లో డిస్పోజ్ చేయాలి.
హ్మ్.
సిక్స్ మంత్స్లో ఎక్కడ డిస్పోజ్ చేయగలుగుతారు వాళ్ళు?
అవును.
ఒక్కటే కాదు, చిన్న యాక్ట్ ఉంటే క్రిమినల్ కేసులు అన్నీ ఒక కోర్టు జడ్జి గారి మీద ప్రెషర్ ఉంటుంది. ఆ కోర్టు కూడా ఎంతకని చేయగలుగుతుంది?
అవును.
ఏడు మా దగ్గర ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జి కోర్టు పద దగ్గర ఐదు వేల ఐదు వందల కేసులు ఉంటాయి. అంటే పదకొండు వందల పదకొండు కోర్టు చేయాల్సిన పని ఒక కోర్టు చేస్తుంది.
ఐదు వేల ఎనిమిది వందలు. హ్మ్.
ఎక్కడైతే ఇవన్నీ కోర్టులు కొత్త కోర్టులు ఎస్టాబ్లిష్ చేయడం అనేది గవర్నమెంట్ చేయాలి.
అవును.
ఎక్కువ కోర్టులు ఎస్టాబ్లిష్ చేసినప్పుడు definitely with in six months ఏదైతే చట్టం చెప్తారో దాని లోపల అయ్యే అవకాశం ఉంటుంది.
హుహు.
ఐదు వందల ఐదు వందల కేసులకు వచ్చే కోర్టు పెట్టమనండి, డెఫినెట్లీ కోర్టులు కూడా ఐదు విత్ ఇన్ స్టిపులేటెడ్ టైంలోనే జడ్జిమెంట్లు ఇవ్వగలుగుతాం, వన్ ఇయర్లో ఇవ్వగలుగుతాం.
ఓకే. వన్ ఇయర్ లోపే వస్తది జడ్జిమెంట్.
కానీ ఐదు వేల ఎనిమిది వందల కేసులు పెట్టుకుని చేయమంటే జడ్జి గారు ఎక్కడ చేయగలుగుతారు?
హ్మ్. అవును సార్.
అది మరీ డిఫికల్టీ.
ఓకే.
కొన్ని హైదరాబాద్ లాంటి చోట పోతే ఏడు వేల కేసులు ఏడు వేల కేసులు కూడా కోర్టుకు అట్లా చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.